రక్షణ రంగంలో china తయారీ విడిభాగాల వినియోగంపై కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందిస్తుంది. తాజాగా బీజింగ్ నుంచి దిగుమతి చేసుకున్న పార్టులను వాడుతున్నట్లు గుర్తించిన కంపెనీలకు కేటాయించిన 3 కాంట్రాక్టులను రద్దు చేసుకుంది. సాయుధ దళాల రవాణా అవసరాల నిమిత్తం మొత్తం 400 డ్రోన్లను తయారు చేయాల్సి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం డ్రోన్లలో china విడిభాగాలు, ఎలక్ట్రానిక్స్ వాడకుండా పర్యవేక్షించేందుకు ఓ ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. తాజాగా రద్దు చేసిన కాంట్రాక్టులో 200 మీడియం ఆల్టిట్యూడ్ డ్రోన్లు, 100 హెవీ వెయిట్ లాజిస్టిక్స్ డ్రోన్లు ఉన్నాయి. వీటి మొత్తం విలువ 230 కోట్లు. 2023లో సైన్యం అత్యవసర వినియోగం కోసం చెన్నైకి చెందిన ఓ కంపెనీతో వీటికి సంబంధించిన కాంట్రాక్టుపై సంతకం చేసింది. ఈ డ్రోన్లను ప్రాథమికంగా చైనాతో 3488 కిలోమీటర్ల మేరకు ఉన్న వాస్తవాధీన రేఖ వెంట మోహరించనున్నారు. దురదృష్టవశాత్తు కొన్ని భారతీయ కంపెనీలు కొన్ని విడిభాగాలు, ఎలక్ట్రానిక్స్ను china నుంచి దిగుమతి చేసుకుని సైన్యం కోసం తయారు చేసే డ్రోన్లలో వాడుతున్నాయి. ఇది ప్రధానంగా సైబర్ సెక్యూరిటీకి, డేటా రక్షణకు ముప్పుగా మారడంతో పాటు దళాల కార్యకలాపాల్లో గోప్యత కూడా లేకుండా పోతుంది. శత్రువులు జూమింగ్ సహాయంతో మన డ్రోన్లను సీజ్ లేదా సాఫ్ట్ కిల్ చేయగలుగుతారు. అంతేకాదు, వారు వాడే ఎలక్ట్రానిక్స్లో బ్యాక్ డోర్ కూడా ఉండే అవకాశం ఉంది. అవి మన సెక్యూరిటీ ప్రొటెక్షన్లను బైపాస్ చేయగలవు అని రక్షణ శాఖకు చెందిన కొన్ని వర్గాలు పేర్కొన్నాయి. china పాకిస్తాన్ సరిహద్దుల్లో నిఘా, పహారా తదితర మిషన్ల సమయంలో కొన్ని డ్రోన్లు విఫలం కావడంతో అత్యవసరంగా ఈ చర్యలు చేపట్టాల్సి వచ్చింది. గతేడాది ఆగస్టులో రాజౌరి సెక్టర్లో మోహరించిన ఇన్ఫాంట్రీ దళం కొన్ని డ్రోన్లను ప్రయోగించగా అవి దారి మళ్లీ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కూలాయి. ఆ ఘటనపై దర్యాప్తు చేయగా దానిలో సాంకేతిక లోపం ఉన్నట్లు గుర్తించారు. దీంతో రక్షణ శాఖ, సైన్యం డ్రోన్ల తయారీ, సర్టిఫికేషన్పై దృష్టి సారించింది. దీనికి తోడు ఫిక్కీ, సిఐఐ వంటి సంస్థలను కూడా అప్రమత్తం చేసింది.